ఆరోగ్య చిట్కాలు. ఆరోగ్యవంతమైన జీవితం గడపడానికి కొన్ని సులభమైన చిట్కాలు పాటించవచ్చు. ఇవి రోజువారీ జీవితంలో సమతుల్యత ఆహారం, వ్యాయామం, నిద్ర మరియు మానసిక శాంతి నివారణపై ఆధారపడి ఉంటాయి. కొన్ని ముఖ్య చిట్కాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సమతుల్య ఆహారం తీసుకోండి. రోజువారీ భోజనంలో కూరగాయలు, పండ్లు, ధాన్యాలు మరియు పాల ఉత్పత్తులు చేర్చండి. ఆహారం నుంచి గరిష్ట పోషకాలు పొందడానికి సూపర్ మార్కెట్లలో అనవసరమైన ఆహారాలను నివారించి సహజ పదార్థాలను ఎంచుకోండి. పుష్కలంగా నీరు తాగండి. రోజుకి కనీసం ఎనిమిది నుండి పది గ్లాసుల నీరు తాగడం వల్ల శరీరంలోని విషాలు బయటపడతాయి మరియు చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది యాంటీ ఏజింగ్ ప్రభావం కలిగిస్తుంది. నిద్ర పూర్తిగా పొందండి. రోజుకి ఆరు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం ద్వారా శరీరం పునరుద్ధరించుకుంటుంది. తగినంత నిద్ర లేకపోతే రోగనిరోధక శక్తి తగ్గుతుంది. వ్యాయామం మర్చిపోకండి. రోజు ముప్పై నిమిషాల నడక లేదా యోగా చేయండి. ఇది బరువు నియంత్రణకు మరియు గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. చింతలు తగ్గించండి. అనవసరమైన చింతలు వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తాయి. మధ్యమ మార్గాన్ని అనుసరించి ధ్యానం లేదా ప్రకృతి సాంగత్యం పొందండి. అధికం తినడం మానండి. ఏదైనా పదార్థం అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. మితంగా తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. బరువు తగ్గడానికి చిట్కా: ఉదయం గోరువెచ్చటి నీళ్లలో నిమ్మకాయ మరియు తేనె కలిపి తాగండి. ఇది బరువు తగ్గడానికి మరియు గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ చిట్కాలు పాటించడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీకు ఏదైనా వైద్యం సమస్యలు ఉంటే వైద్యుడిని సంప్రదించండి. ఆరోగ్యకరమైన రోజులు కావాలని కోరుకుంటున్నాను.